ఇప్పుడు ఉదాహరణకు ఎదుటి వ్యక్తి కంటే మనం ఎక్కువగా అతిశయించామనుకో, అది మనకు మోసమా కాదా? మోసమేనా కాదా? ఆమెన్. ఒకవేళ అతిశయిస్తే దేవుణ్ణి బట్టి అతిశయిస్తే ఏం కాదు, కానీ దేవుడు మనకిచ్చినటువంటి టాలెంట్స్ను బట్టి అతిశయించామనుకో, అది మన ఆత్మీయ జీవితానికి అనర్థమా కాదా? ఇప్పుడు ఈ చెల్లెళ్ళకు పాట పాడొస్తారు, ఇంకో నలుగురు వచ్చి ఈడ పాట పాడతారు. మీ ఇంతమంది ఈడ ఈ జనాలందరిలో మేమే పాటలు పాడతాం అని ఈ ముసలావిడని ఈ చెల్లె తక్కువ చూసింది అనుకో, తన మనసులో, మీదికి కాదు మనస్సులో అనుకుందనుకో, ఇది అనర్థమా కాదా ఆత్మీయ జీవితానికి? ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా.